పశ్చిమగోదావరి జిల్లా తణుకులో జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జ్యోతిరావు, సావిత్రిబాయిల పూలే విగ్రహాలకు పుష్పాలతో నివాళులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో వావలా సరళాదేవి, గుబ్బిళ్ళ శ్రీనివాస్, కడియాల సూర్యనారాయణ, గుమ్మళ్ళ హనుమంతు, తోటి యేసు, సిపిఎం నాయకులు మురళీకుమార్, తామరపు రవణమ్మ, చింతలపూడి సన్యాసరావు, చెంచుళ్ళ వెంకటేశ్వరరావు, తామరపు పుల్లారావు, పద్మారావు, ఆకురాతి శ్రీనివాస్, బొత్తుల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
గురుగారు కొద్దిగా ఎలా చూడండి.
అండి కొంచెం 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 కొంచెం.
రండి నాగయ్య గారు, పైకి రండి సార్. నాగయ్య గారు మీరు. నమస్తే సార్.
ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఎంత కృషి చేశాడంటే నిజంగా కూడా మంచినీళ్ళు కూడా తాగి ఒక బావిలో మంచినీళ్ళు తాగడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో అగ్రవర్ణాల దాష్టీకం. అగ్రవర్ణాలు అంటే ఇన్ని వర్ణాలు అప్పుడు లేవండి. అగ్రవర్ణాలుగా బ్రాహ్మణ ఆధిపత్యంలోనే జరిగేవన్నీ కూడా. వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ శూద్రులు, వీళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచినీళ్ళు గుళ్ళోకి రానిపోవడం కానీ అలాగే మంచినీళ్ళు తాగడం కానీ చేయని పరిస్థితుల్లో ఆయన ఆడింట్లో స్వయంగా ఆయనే బావి తవ్వి అందరూ వచ్చి ఇక్కడ మంచినీళ్ళు తాగండి అని చెప్పి, నేను ఉన్నాను మీకు అందరికీ అండగా అని చెప్పి ఎంతో కృషి చేసిన మహానుభావుడు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు చనిపోయిన సందర్భంగా తణుకు నియోజకవర్గం తణుకు శాసనసభ్యులు ఆర్మూర్ రాధాకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పండుగ పాల్గొనడం జరిగింది. మనందరికీ తెలుసు, రాష్ట్రంలో దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా జ్యోతిరావు పూలేని ఆదర్శంగా తీసుకుని మరి రాష్ట్ర దేశ ప్రపంచం అంతా కూడా బడుగు బలహీన వర్గాల్ని ఎస్సీ ఎస్టీ బీసీని కూడా బలోపేతం చేయాలి. జ్యోతిరావు పూలే గారు ఆయన సేవలు వినలేనివి. మరి జ్యోతిరావు పూలే గారి ఆశయాన్ని మనందరం దాన్ని ముందుకు సాగించాలి. ఆయన అడుగుజాడల్లో నడాలి. ఈరోజు తణుకు నియోజకవర్గం తణుకు పట్టణంలో మరి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి రాష్ట్ర ప్రజలకి మరి ఏం కావాలో అన్ని కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, విజయవాడలో ఆర్మూర్ రాధాకృష్ణ గారు బ్రహ్మాండంగా ప్రజల్ని అందుబాటులో ముందుకు నడిపిస్తున్నారు. మరి ఈ రోజు జ్యోతిరావు పూలే జయంతి పాల్గొన్నారు. కుటుంబ సభ్యులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సావిత్రి జ్యోతిరావు పూలే గారు.
జ్యోతిరావు ఫులే గారి వర్ధంతి సందర్భంగా తణుకులో జ్యోతిరావు ఫులే గారికి జోహార్లు అర్పించడానికి వచ్చిన బీసీ లీడర్స్ శ్రీనివాస్ గారికి, కడియాల సూర్యనారాయణ గారికి, ఇతరత పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా స్వేచ్ఛతో ఇలా ముందుకొచ్చి మాట్లాడుతున్నామంటే వారి గురించి మహాపురుషులు వారి అభివృద్ధి కోసం పాటుపడాలి. ప్రతి వెనకబడిన జాతి వర్గం ముందుకు రావాలి. ప్రతి మహిళ అభివృద్ధిలో మంచి మార్గంలో నడవాలని మన దేశంలో మొట్టమొదట ఆలోచించిన మహోన్నతమైన వ్యక్తి మరి మహాత్మా శ్రీ జ్యోతిరావు ఫులే గారని ఈరోజు తెలియజేసుకున్నారు. అభాగ్యులందరినీ హక్కును చేర్చుకున్నారు. గులాంగిరి అనే పుస్తకాన్ని రాసి బానిసత్వం నేరమాని మరి అందరికీ తెలియజేశారు. ఇటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఆ మాట వెనకబడిన వర్గం అనే మాట లేకుండా ఈ రోజు ఎదరికొచ్చి మాట్లాడుతున్నాం అంటే ఆ దంపతులు చలవని ఈ రోజు తెలియజేసుకుంటూ వారి ఆదర్శాలకు అనుగుణంగా ఈ రోజు మన ఆంధ్రాలో కానివ్వండి, ఇతర ప్రపంచంలో ఎక్కడ ఏ మూలకెళ్ళినా సరే వెనకబడిన వర్గానికి ముందుకు తీసుకొచ్చిన పార్టీ ఏది అంటే తెలుగుదేశం పార్టీ అని నేను ఈ రోజు ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు వెనకబడిన ప్రతి వర్గం అనే మాట గాని, బడుగు బలహీన వర్గం అనే మాట గాని రాకుండా ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు కానివ్వండి, అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో లోకేష్ బాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీసీలకు పెద్దపీట వేసి మరి ఎటువంటి భాషా భేదం వెనక కుల మతాలకు అతీతంగా పరిపాలన సాగిస్తున్న ఘనత తెలుగుదేశంకు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.